శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది తెనాలి రామలింగడి కథల్లో భాగంగా ఒక కథ. రామలింగడి తెలివితేటలు, హాస్య చతురత రాయల వారికి ఎంతగానో నచ్చేవి. అందుకే రామలింగడి పట్ల ప్రత్యేక అభిమానం చూపించేవాడు. ఒకరోజు రాజాస్థానంలోని అందరి ముందు రామలింగడి గొప్పతనాన్ని ఎంతగానో ప్రశంసించాడు. ఇది నచ్చని ఒక మంత్రి వెంటనే పైకి లేచి, మహారాజా, నేను రెండు ప్రశ్నలు వేస్తా, వాటికి రామలింగడు సమాధానం చెప్పి తన తెలివితేటలు నిరూపించుకోవాలని లేదా అందరి ముందు నేనే తెలివైన వాడిని ఒప్పుకోవాలని సవాలు విసిరాడు. అలాగే కానివ్వమన్నాడు రాజు. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయి? ఈ భూమికి సరిగ్గా మధ్యలో ఏదింది అని అడిగాడు. రామలింగడు వెంటనే, మహారాజా, నాకు కాస్త సమయం ఇప్పించండి అని అడిగి ఆ తర్వాత రాజభటుడి చెవిలో ఏదో చెప్పాడు. భటుడు వెంటనే బయటకు వెళ్ళి ఒక గొర్రెను, ఒక చిన్న ఇనుప చువ్వను తెచ్చిచ్చాడు. రామలింగుడు వెంటనే గొర్రెను పట్టుకుని సభ మధ్యలోకి తీసుకువచ్చి, ఈ గొర్రె ఒంటి మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఆకాశంలో కూడా అన్ని నక్షత్రాలున్నాయి, పరీక్షించుకోవాలనుకుంటే మంత్రిగారు వెంటనే లెక్కపెట్టేసుకోవచ్చు అన్నాడు. తర్వాత శుద్ధముక్కతో రెండు గీతలు గీసి వాటి మధ్యలో ఇనుప చువ్వను పాతిపెట్టి, ఇది భూమికి మధ్యలో ఉంది, ఏమైనా సందేహాలుంటే మంత్రివర్యులు స్వయంగా కొలిచి పరీక్షించుకోవచ్చు అన్నాడు వినయంగా. ఆ సమాధానాలు సరికావని తెలిసినా వాటిని తప్పు అని ఎలా నిరూపించాలో ఆ మంత్రికి అర్థం కాలేదు. దాంతో రామలింగడి గొప్పదనాన్ని అందరి ముందు ఒప్పుకోక తప్ప.